IPL 2019లో వివాదాలు మొదలయ్యాయి. రాజస్థాన్ రాయల్స్, కింగ్స్ 11 పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో బట్లర్ అవుట్ అవ్వడం ఓ కొత్త వివాదానికి తెరలేపింది. ఇన్నింగ్స్ 13వ ఓవర్ చివరి బంతికి బట్లర్ను స్పిన్నర్ అశ్విన్ అవుట్ చేయడం అభిమానుల ఆగ్రహానికి గురిచేసింది. దీంతో నెటిజన్లు అశ్విన్తో పాటు అతని భార్య పిల్లలను టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ మైకెల్ వాన్ ఈ సంఘటనపై ట్వీట్ చేస్తూ, అశ్విన్ నువ్విలా ఆడుతావని అస్సలు ఊహించలేదు, ఎందుకీ తొండాట, నీ ఆట తీరుతో సిగ్గుపడుతున్నాం అని అన్నారు. నెటిజన్ల తీరు పట్ల అశ్విన్ భార్య ప్రీతి ఘాటుగా బదులిచ్చారు. ఐపీఎల్కు సంబంధించి ఎన్నో విషయాలున్నాయి, మైదానంలో కెమెరాలు ఉన్నాయి, నాకు కుప్పలు తెప్పలుగా మెసేజ్లు పంపడం ఆపండి, ఏదైనా ఉంటే అశ్విన్ టైం లైన్లో చేసుకోండి, దీనికంటే నా సౌందర్య పోషణ గురించి, లిప్స్టిక్ షేడు గురించి అడుగుతున్న వారే నయం అని అశ్విన్ భార్య ప్రీతి అసహనం వ్యక్తం చేశారు. అశ్విన్ బంతి వేయబోయే సమయానికి బట్లర్ క్రీజును వదిలి కాస్త ముందుకు వచ్చాడు. దీంతో వెంటనే చేతిని వెనక్కి తీసుకున్న అశ్విన్ బేల్స్ను పడగొట్టి అప్పీల్ చేశాడు. థర్డ్ ఎంపైర్ కూడా దానిని అవుట్గానే ప్రకటించడంతో బట్లర్ వెనుదిరగాల్సి వచ్చింది. రూల్స్ ప్రకారమైతే థర్డ్ ఎంపైర్ చేసింది సరైందే, కానీ జెంటిల్మెన్గా ముద్రపడ్డ అశ్విన్ ఇలా చేయడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. ఇదే ఇప్పుడు వివాదానికి కారణమైంది. ఈ వ్యవహారంలో కొందరు అశ్విన్ తెలివితేటలను ప్రశంసిస్తుండగా మాజీలతో పాటు క్రికెట్ అభిమానులు మాత్రం ఇది సరైన పద్ధతి కాదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బంతిని వేసేందుకు ముందుకు వచ్చిన అశ్విన్ భుజాల వరకు చేతిని తెచ్చి అరక్షణం ఆగినట్లు రిప్లైలో కనిపించింది. బట్లర్ క్రీజు దాటే వరకు కావాలనే అతను వేచి చూసినట్లు తెలుస్తోంది.